నేడు ఢిల్లీకి తెలుగు రాష్ట్రాల సీఎంలు బయలుదేరనున్నారు. రేపు ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రితో భేటీ కానున్నారు. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్, ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ కలవనున్నారు. సమావేశంలో భాగంగా పోలవరం, బనకచర్ల అంశంపై చర్చించే అవకాశం కనబడుతుంది. ఇక ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ, అదేవిధంగా బనకచర్ల అంశంపై చర్చ జరుగుతుండటంతో ఈ భేటీపై ఉత్కంఠ నెలకొంది. నేడు ఢిల్లీకి తెలుగు రాష్ట్రాల సీఎంలు బయలుదేరనున్నారు. రేపు ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రితో భేటీ కానున్నారు. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ను ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ కలవనున్నారు. ఈ సమావేశంలో భాగంగా పోలవరం, బనకచర్ల అంశంపై చర్చించే అవకాశం కూడా కనబడుతుంది. ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ, అదేవిధంగా బనకచర్ల అంశంపై చర్చ జరుగుతుండటంతో ఈ భేటీపై ఉత్కంఠ నెలకొంది. నేడు ఢిల్లీకి తెలుగు రాష్ట్రాల సీఎంలు బయలుదేరనున్నారు. రేపు ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రితో భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వాసు ఫోన్లో అందిస్తారు. Vasu,
Thank you Chakri. AP CM Chandrababu Naidu అలాగే తెలంగాణ cmrevanth reddy కూడా ఢిల్లీ పర్యటన ఖరారైంది. ఈ కీలకంగా చూసుకుంటే కనుక ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగా ఏపీ సీఎం chandrababu Naidu ఈ రోజు ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతారు. అలాగే హైదరాబాద్ నుంచి కూడా రేవంత్ రెడ్డి బయలుదేరనున్నారు. అయితే ఇరు రాష్ట్రాలకి మధ్యన గతంలో చేసుకున్న జల ఒప్పందాల ప్రకారం బనకచర్లకి ఈ నీటి ప్రాజెక్టు పైన కూడా రేపు అక్కడ జలశక్తి భవన్ లో కూడా మీటింగ్ ఉంది. అయితే ఈ రోజున జలశక్తి భవన్ జలశక్తి మంత్రి జైల్ శక్తి సిఆర్ పాటిల్ తో సమావేశం కానున్నారు. ఈ సిఆర్ పాటిల్ తో సమావేశం అప్పుడు పలు అంశాలు కూడా చర్చకు రానున్నాయి. కీలకమైన అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇరు రాష్ట్రాల మధ్యన ఇప్పటి వరకు కూడా అంటే దీనిపైన బనకచర్ల ప్రాజెక్టు పైన ఎలా ఈ సమస్యను పరిష్కరించాలి అనేది ఇది కేంద్ర అంశంతో ముడిపడి ఉంది కనుక కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో సమావేశం అవుతారు. ఎలా చేయాలా ఏంటంటే కూడా ప్రధానంగా అక్కడ జరుగుతుంది. అయితే ఏపీ సీఎం chandrababu నాయుడు మాత్రం మరికొద్ది సేపట్లో ఢిల్లీ బయలుదేరుతారు. మధ్యాహ్నం 1 గంటకి ఢిల్లీ చేరుకుని కేంద్ర మంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు. 2:30 గంటలకి జన్పథ్లోని నీతి ఆయోగ్ సభ్యులు డాక్టర్ వికే సరస్వత్తో సమావేశం ఉంది. అది అయిపోయిన అనంతరం మళ్ళా 3 గంటలకు మెట్రో రైల్ ఎండీతో భేటీ అవుతారు. అంటే విజయవాడ, విశాఖపట్నంలో ఇప్పటికే మెట్రో రైలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రస్తుతం ప్రతిపాదనలు వచ్చినాయి. ఈ ప్రతిపాదనల నేపథ్యంలోనే విశాఖపట్నంలో తొలిసారిగా కూడా ఈ మెట్రో ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, దానికి ప్రధానమైన అంశాలు ఏంటి, దానిపైన కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ మధ్యాహ్నం 3:30 గంటలకు మూర్తి మార్గు 3లో పివి నరసింహారావు గారు ఈ సంస్కరణలో ప్రసంగించే పరిస్థితి. అంటే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా చేశారు కనుక ఆ సంస్కరణ సభలో కూడా ఆయన గురించి ప్రసంగిస్తారు. సాయంత్రం 7 గంటలకు IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశం అవుతారు. మనకి ఇప్పటికే అమరావతి కేంద్రంగా క్వాంటమ్ లాంటి ఎన్నో సంస్థలు ప్రస్తుతం ముందుకొచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ క్వాంటమ్ సంస్థకి అంటే కంప్యూటరైజేషన్ కి అడ్వాన్స్డ్ ఎలా టెక్నాలజీ ఎలా వాడుకోవాలి, దాంతో సమావేశం కావాలంటే కూడా పలు సంస్థల్ని మనం ఈ క్వాంటమ్ వైపు కూడా ఆహ్వానించే పరిస్థితి కూడా ఉంది. దీని మూలంగా అమరావతి రాజధానిలో నూతనంగా ఏర్పాటు చేయవలసిన ఈ క్వాంటమ్ సంస్థకి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు ఏమేమి చర్చలు జరిపారు, దీనిపైన గతంలో మనకి 28వ తేదీని కూడా ఇక్కడ 28, 30 తేదీలో కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ పైన కూడా ప్రత్యేకంగా చర్చలు జరిపారు. దానిపైన వర్క్షాప్ కూడా విజయవాడలో జరపడం జరిగింది. దానికి సంబంధించిన అంశాలతో కూడా అశ్విని వైష్ణవ్తో సమావేశం అవుతారు. 16వ తేదీ బుధవారం అంటే రేపు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ ఎల్ మాండవితో భేటీ అవుతారు. మధ్యాహ్నం 2:30 గంటలకు జలశక్తి భవన్ లో షెడ్యూల్ ప్రకారమే అంటే ఏదైతే అక్కడి నుంచి తెలంగాణ నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు, విజయవాడ నుంచి కూడా chandrababu నాయుడు గారు బయలుదేరి అక్కడికి వెళ్తారు కనుక జలశక్తి భవన్ లో కూడా ప్రధానంగా ఈ చర్చ ఇద్దరు సీఎంలు తో కూడా జలశక్తి భవన్ మంత్రి పాటిల్తో సమావేశం కీలకంగా మారే పరిస్థితి కూడా కనిపిస్తుంది. సాయంత్రం 4 గంటలకి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారంటే ఇప్పటి వరకు అమరావతి అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలోనే మనకు రావాల్సిన బడ్జెట్ ఎంతెంత బడ్జెట్లు కావాలి, ఎంతెంత కేటాయింపులు కావాలన్న అంశం ప్రసంగిస్తారు. ఈ 2 రోజుల క్రితం కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు రాష్ట్రం నుంచి కూడా ఆర్థిక వనరుల అధికారులతో కూడా మాట్లాడటం కూడా జరిగింది. అంటే ఎట్లా రాష్ట్రంలో సంపదను అభివృద్ధి చేయాలి, దానికి సంబంధించిన వివిధ శాఖల అధికారులతో కూడా మాట్లాడే విధంగా సేల్స్ ట్యాక్స్ కానివ్వండి, ఎక్సైజ్, అలాగే భూగర్భ ఖనిజ ఉత్పత్తుల సంస్థలు కానివ్వండి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ, వీటన్నిటిలో కూడా రెవెన్యూ శాఖ వీటన్నిటిలో కూడా ప్రధానంగా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే 16వ తేదీ అక్కడే బస చేసి గురువారం ఉదయం మరలా 9:30 గంటలకు ఢిల్లీ నుంచి chandrababu బయలుదేరి అమరావతికి చేరుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది.
వాసు, ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ, అదేవిధంగా బనకచర్ల అంశంపై చర్చ జరుగుతుండటంతో ఈ భేటీపై ఉత్కంఠ అయితే నెలకొంది. ఇప్పటికైనా బనకచర్ల అంశంపైన ఈ భేటీతో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? ఈ అంశం, బనకచర్ల అంశం?
ఖచ్చితంగా చక్రి, అంటే ఏదైతే ప్రస్తుతంగా చూసుకుంటే కనుక రేపు ఇరు రాష్ట్రాల సీఎంలు కూడా దానికి సంబంధించిన ఏదైతే జలవనరుల శాఖ మంత్రితో కూడా ఖచ్చితంగా సమావేశారు. ఒక ప్రత్యేకత అయితే మాత్రం దీనిపైన ఉంది. గత 2 నెలల నుంచి కూడా బనకచర్ల ప్రాజెక్టును ప్రారంభించాలి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ ని ఎలా ప్రారంభిస్తారు, ఇది తెలంగాణ అంశంతో ముడిపడి ఉంది కనుక తెలంగాణ నుంచి వచ్చే నీటి వాటాకి మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పేసి కూడా తెలంగాణలో ఇప్పటికే కొన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. దీని మూలంగా ఇరు రాష్ట్రాల మధ్యన కూడా నీటికి సంబంధించి దీనికి ఆ నీటికి సంబంధించిన అంశాలతో పలు అంశాలతో కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అయితే దీనికి ఇప్పటికే దీనికి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మించాలి. ఆ నీటిని ఏదైతే రాయలసీమ ప్రాంతంలో అభివృద్ధి చెందేందుకు కూడా నీటిని మరలించాలని చెప్పేసి కూడా ప్రధానమైన అంశాలతో ఆ బనకచర్ల ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టం కూడా జరిగింది. దీనిపైన కొన్ని అంటే అక్కడున్న తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము అడ్డుకుంటామని చెప్పేసి కూడా చెప్తున్నాయి. దీన్ని ఎలా పరిష్కరించాలి అంటే ఇరు రాష్ట్రాల మధ్యన నీటి సమస్య కనుక దీన్ని ఎలా పరిష్కరించాలని చెప్పేసి మాత్రం మంత్రి సిఆర్ పాటిల్తో కూడా సమావేశం అవుతారు. అంటే కీలకమైన అంశాలు అంటే బనకచర్ల నుంచి వచ్చే వాటర్, అంటే ఎగువ నుంచి వచ్చే వాటర్ కానివ్వండి, బనకచర్లకు చేరుకునే వాటర్ కానివ్వండి, అది తెలంగాణలో ఎంత మేర ఉంటుంది, తెలంగాణకి దానిపైన ఉన్న హక్కులు ఏంటి, అట్లాగే ఆ నీరు కిందికి వస్తే కనుక ఏపీలోని పలు రాయలసీమ లాంటి ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఇక్కడ వరకు బనకచర్ల ప్రాజెక్టు మూలంగా ఏ ఏ అంశాలు కీలకమైన అంశాలు తీసుకోవాలి, ప్రాజెక్టు మూలంగా ప్రజా లబ్ధి కోసం అంటే ప్రజల కోసం ఉపయోగపడే ఎన్ని అంశాలు ముడిపడి ఉంటాయి, దాని ద్వారా పవర్ ప్రాజెక్టులు కానివ్వండి, దాని ద్వారా వ్యవసాయం, సాగునీరు, తాగునీరు అందించేందుకు కూడా ఎన్ని ప్రాంతాల్లో కూడా మనం ఇది అందించగలుగుతామని చెప్పేసి ప్రధానంగా ఈ మనకి ఈ కేంద్ర జల వనరుల శాఖ అయితే అక్కడ ఉంటుంది. మనకి వివిధ రాష్ట్రాలకు సంబంధించి మనకి ఎలాగో జల వనరుల శాఖ ఉందో అలాగే వీటన్నిటికీ కోఆర్డినేట్ చేసుకుంటే కనుక సెంట్రల్ జలశక్తి భవన్ లో కూడా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో కూడా సమావేశం అవుతారు. అయితే విడివిడిగా వెళ్ళినప్పుడు కూడా ఇరువురు కలిపి ముగ్గురు అక్కడే సమావేశం అవుతారు. దాంతో పాటుగా నీటి ప్రవాహం ఏదైతే ఉందో దానికి సంబంధించి central circulation of water board అని కూడా ఉంటుంది. ఈ వాటర్ బోర్డు తో కూడా సమావేశం అవుతారు. ఈ సమావేశమైన అనంతరం కూడా ఈ బనకచర్ల పైన ఒక కీలకమైన అంశానికి కూడా ఇద్దరు సీఎంలు మాట్లాడుకుని ఒక ఒప్పందం చేసుకుని దానిపైన ఆ బనకచర్ల ప్రాజెక్ట్ ముందుకు తీసుకువెళ్లేందుకు కూడా పార్టీ సమావేశంలో కూడా ప్రధానంగా కీలకమైన అంశాలు ప్రస్తావించే అంశం ఉంది. దీనిపైన ఇప్పటికే ఎంత ఖర్చు అవుతుంది, ఈ నీరు ఎన్ని టీఎంసీల నీరు అక్కడ నిల్వ ఉంటుంది, ఆ టీఎంసీల నీరు ద్వారా కూడా అటు తెలంగాణకి అందులో ఎంత హక్కు ఉంది, దాంట్లో అప్పుడు తెలంగాణ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు కూడా ఈ రెండు రాష్ట్రాలలో విడిపోయిన అనంతరం దాన్ని చేసుకున్న అంశాలేంటి, చేసుకున్న ఒప్పందాలు ఏంటి, ఈ ఒప్పందాల మేరకే ప్రధానంగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి జలశక్తి భవన్ లో కూడా సమావేశం అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. Chakri.
Right, thank you Vasu. కాసేపట్లో ఢిల్లీకి సీఎం chandrababu బయలుదేరనున్నారు. హస్తిన పర్యటనలో భాగంగా 2 రోజుల పాటు కేంద్ర మంత్రులను కలవనున్నారు. మధ్యాహ్నం 12:30 అమిత్ షాతో భేటీ కానున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకి ఢిల్లీ మెట్రో ఎండీతో సమావేశమవుతారు. ఇక రాత్రి 7 గంటలకి అశ్విని వైష్ణవ్ను chandrababu కలుస్తారు. మొత్తానికి ఇవాళ రేపు సీఎం chandrababu ఢిల్లీలో బిజీ బిజీగా గడపనున్నారు. బీఆర్ఎస్పై cmrevanth reddy తీవ్ర విమర్శలు చేశారు. 10 ఏళ్లు అవకాశం ఇచ్చినా తుంగతుర్తికి నీళ్లు ఎందుకు తేలేదంటూ సూటిగా ప్రశ్నించారు. తుంగతుర్తికి నీరు తేవడం అంటే గ్లాసులో సోడా పోసినట్లు కాదంటూ చురకలంటించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. పేదవాడికి సన్నబియ్యం ఇచ్చి గుక్కడి ముద్ద పెట్టాలనే ఆలోచన సైతం గత ప్రభుత్వ పెద్దలు చేయలేదని ఆయన మండిపడ్డారు.
ఆయన ఎట్లొస్తాడో ముఖ్యమంత్రి అడ్డుకుంటా ఆయన గోదావరి నీళ్లు తేలేదు అని అన్నాడట. నేను ఆయనకు చెప్పదలుచుకుని పక్కనే కూతవేటు దూరం ఉంది, ఈ పక్కనే ఉన్నాడు, ఆయన ఉన్నది 3 అడుగులు, ఆయన 6 అడుగులు ఎత్తే కూర్చున్నాడంట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని. 3 అడుగులు ఆయనకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, 3 రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి తెస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన. 3 రోజులు కాదు, 10 ఏళ్లు మీకు అవకాశం ఇచ్చిండు, ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు, గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా. అందుకే ఆయనకు చెప్పదలుచుకున్నా, అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే నీకు తెలిసిన విద్య ఒక్కటే, దొరగారి ముందల చేతులు కట్టుకొని గ్లాసులో సోడా పోయడమే, కానీ నీకు తెలిసిన విద్య అంతకంటే లేదు. అదేళ్ళ ఒక్క రోజన్నా ఆలోచన చేసినవా? తులసి వనంలో గంజాయి మొక్కలాక ఆడొక్కడి గెలిచి ఏకలింగం ఏందేందో మాట్లాడుతున్నాడు ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, మీరే చూసుకోండి. ఆ ఏకలింగంను ఇవాళ ఈ నల్గొండ జిల్లా తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలిసింది. పక్కనే వచ్చేసారి కూకటి వేళ్లతో నా గంజాయి మొక్కను పీకే బాధ్యత మీదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 10 ఏళ్ళు వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. 20 లక్షల కోట్లు చంద్రశేఖరరావు చేతికి వచ్చినాయి. 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఇవాళ కూలేశ్వరం అయిపోయింది. కట్టింది కూలింది, 3 ఏళ్లలోనే అయిపోయింది. వెనకకెవడో బుద్ధిమంతుడంట పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయిందంట. చంద్రశేఖరరావు కట్టిన కాళేశ్వరం 3 ఏళ్లలో కూలేశ్వరం అయింది. నేను అడుగుతున్న ఇవాళ ఈడికొచ్చిన వాళ్ళను, ఇంజనీర్లను, తెలంగాణ మేధావులను ఆలోచన చేయండి. 60-70 ఏళ్ల కింద మేము కట్టిన నాగార్జున సాగర్ ఎట్లుంది, మేము కట్టిన మూసీ నది ఎట్లుంది, మేము కట్టిన శ్రీశైలం ఎట్లుంది, మేము కట్టిన శ్రీరామ్ సాగర్ ఎట్లుంది, మేము కట్టిన కల్వకుర్తి ఎట్లుంది, భీమా ఎట్లుంది, నెట్టంపాడు ఎట్లుంది, కోయిల్ సాగర్ ఎట్లుంది, జూరాల ప్రాజెక్ట్ ఎట్లుంది? మాట్లాడదామా, చర్చ చేద్దామా? నాగార్జున సాగర్ కట్ట మీద మేం కట్టింది ఎట్లుందో, మీరు కట్టిన మేడిగడ్డ సుందిల్ల అన్నారం పోదమా? ఆడనే కూలిన కూలేశ్వరం కాడ మిమ్మల్ని ఉరి తీసిన తప్పు లేదు. మీరు కట్టుడు 1,00,000 కోట్లు మింగి తెలంగాణ ధనాన్ని దోసుకుని ఇవాళ 3 అడుగులైన ఆనాడు ఎట్లుండే ఈనాడు ఎట్లున్నాడో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఆశపడుతున్న వాళ్లకు వంట పెదాలంట ఊగులాడుకుంటూ ఉంటాయి. కింద నక్క కూర్చొని ఎదురు చూస్తుందంట, వంట పదాలు రాళ్ళు పడితే ఎత్తుకొని ఉరుకుదామని. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కూడా గట్లనే ఇంకొస్తుంది మాకు అధికారం అని వాళ్ళు ఆలోచన చేస్తారు. 2014 నుంచి 2024 వరకు చంద్రశేఖరరావు అధికారంలో ఉన్నాడు. 2024 నుంచి 2034 వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధికారంలో ఉంటారు. 10 ఏళ్లు తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతూనే ఉంటది. 2035కు తెలంగాణ ఆదాయాన్ని $1 ట్రిలియన్ ఎకానమీగా మార్చి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతాం. అతనైతే మామొస్తాడో, అల్లుడొస్తాడో, బామార్ది వస్తాడో, బిడ్డొస్తాడో, మొత్తం కట్టగట్టుకొని జాతంత వస్తుందో రాపో బిడ్డ, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటారు. మీరందరూ ఒక పక్కన నిలబడండి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకొక పక్కన నిలబడతారు.
రైతులకు సిరులు కురిపించేది ఆయిల్ ఫామ్ పంట అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఫామ్ ఆయిల్ సాగుకు రంగారెడ్డి జిల్లాలో రైతులు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారన్నారు. సర్దార్ నగర్ మార్కెట్ అభివృద్ధి కోసం ప్రభుత్వం 2 కోట్ల నిధులు మంజూరు చేసిందన్నారు. రైతు భరోసా, రుణమాఫీ ఏకకాలంలో అమలు పరిచిన ఘనత రేవంత్ ప్రభుత్వాందే అన్నారు.
జిల్లాలో అనితారెడ్డి గారి యొక్క పొలంలో పామాయిల్ మొక్కలు వేయటానికి ఉపేందర్ రెడ్డి గారు పిలుపు మేరకి మహేందర్ రెడ్డి గారు శాసనసభ్యులు నేను వచ్చాము. పచ్చగా పంటలతోటి పరువు జిల్లాలి అంటే హార్టికల్చర్ పంటలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా విలువ కలిగినటువంటి భూములు ఉన్నప్పటికీ కూడా మీ కుటుంబానికి మీకు సంతోషాన్ని ఆదాయాన్ని ఇచ్చే పంటలు పండించుకోమని, తాత్కాలికమైనటువంటి పంటలు వేసి నష్టపోకుండా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏ అంశమైనా తప్పకుండా అత్యధిక ప్రాధాన్యతనిచ్చి రేపు అన్ని రకాలుగా అభివృద్ధి చెందేటటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి వ్యవసాయ పరంగా, హార్టికల్చర్ పరంగా తప్పకుండా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రైతు సోదరులందరూ ఆయిల్ ఫామ్ తోటి పాటు ఆర్కానట్ గాని, నట్మగ్ గాని ఏ దేశంలో ఏ రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయం వచ్చే పంటలు ఉన్నాయో ఆఖరికి మెకడమియా తోటి సహా ఈ జిల్లాలో పండించేదానికి ఆ శాఖ పరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ జిల్లాకు ఉన్నటువంటి ఏదైతే వాల్యూ కంపెనీ ఆయిల్ ఫామ్ కంపెనీకి అలాట్ చేశామో ఆనను కూడా వెంటనే ఫ్యాక్టరీ నిర్మాణం కూడా మొదలు పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కూడా సబ్సిడీలు ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తాం. అదేవిధంగా ఈ పంటకి మేమే ధర నిర్ణయించి ప్రభుత్వ పరంగా రైతులు నష్టపోకుండా ఆ పైసలు 3 రోజుల్లో మీ ఖాతాల్లో జమ చేసేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వం తీసుకుంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఆయిల్ ఫామ్ లో నెంబర్ 1 గా రేపు రాబోయే 3 సంవత్సరాల్లో నిలుస్తుందని చెప్పి విజ్ఞప్తి.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సమర్థించుకున్నారు. 2017 తెలుగు మహాసభల సందర్భంగా అప్పటి kcr ప్రభుత్వం ఒక పుస్తకం ప్రచురించిందని, ఆ పుస్తకానికి ముందు మాట రాసింది kcr అని గుర్తు చేశారు. తెలుగు వ్యాకరణ భాషపై తనకు పట్టు ఉందని ఉద్ఘాటించారు తీన్మార్ మల్లన్న. ఏ పదాలు వాడాలి, ఏ పదం వాడకూడదు అనేది తనకు తెలుసునన్నారు.
అహంకారం 18 నెలలైంది వాళ్ళ పవర్ పోయి ఇంకా అహంకారం తగ్గకుండా నెత్తికెక్కి ప్రజలపైన హత్యాయత్నాలు చేయిస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత గారి పైన కాసేపట్లో డీజీపీ గారు కూడా ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. ఉన్న మండలి కాలాన్ని వాడుకోవాల్సిందిగా, ప్రజల కోసం వాడుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాం. బీసీ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు బీసీలకు 33% ఉన్న రిజర్వేషన్ 23కు తెచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫ్యామిలీ. బీసీలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు వాళ్ళ బీసీల పేరుతో దొంగ నాటకాలు ఆడితే చూస్తూ ఊరుకోవడానికి బీసీ సమాజం సిద్ధంగా లేదు. 2017లో తెలుగు మహాసభల సందర్భంగా kcr గారు ఒక బుక్కు ప్రచురించిండు. ఆ బుక్కుకు సంబంధించినటువంటి సందేశాన్ని కూడా ఆయనే రాసిండు. రాసి ఆ బుక్కులో కంచం పొత్తు మంచం పొత్తు అనేది మేము తెలంగాణలో వాడుకునేటువంటి ఒక సాధారణ సామెత అని దాంట్లో వివరించిండు ఆయన. అంటే ఈ పాపం ఈమెకు తెలియదు కదా, ఈమె దొరసాని కదా, దొరసానికి తెలియదు మా బీసీలకు ఏముంటాయి, ఎట్లా మాట్లాడతారు, బీసీల సంస్కృతి ఏంది, బీసీల కట్టుబాట్లు ఏంటి ఈమెకు తెలియదు కదా. బెంజి కార్లలో తిరిగేటామెకు ఆమెకు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ నాన్నని అడగాలి పోయి, ఈ మాట కరెక్టే నాన్న అని. కాకపోతే వాళ్ళ నాన్న ఆమెతో మాట్లాడతలేడు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ ఎడది అని అర్థం కాక బీసీల మీద తీసే ప్రయత్నం చేస్తా ఉంది. kcr ఉన్నాడా, రేవంత్ రెడ్డి గారు ఉన్నారా, మరి వాళ్ళు చూసుకోవాలి, అది మాకు సంబంధం లేదు. ఇప్పుడు పదజాలం అంటే ఇట్లా హత్య రాజకీయాలతో మాత్రం రావాలనుకుంటుర్రా? పదజాలం ఏందండి? నేను తెలుగులో అనర్గళంగా ఉత్పలమాల చెంపకమాల పద్యాలు రాసేటువంటి నైపుణ్యం ఉంది నాకు తెలుగులో. రమ్మని ఎవరు వస్తారో తెలుగులో నేను మాట్లాడతా. నేను రాసిన పద్యాలు, నేను రాసినటువంటి యతిప్రాసల మీద రాసినటువంటి గంత తెలుగు లేకుంటున్నా నేను. నాకు అన్నీ తెలుసు, ఏ పదాలు వాడాలి ఏ పదాలు వాడకూడదో తెలుసు నాకు. ఎలా కేవలం బీసీల రాజకీయాన్ని ఆపాలి, బీసీల రాజకీయ పార్టీ నిలవరించాలనేటువంటి ఒక ఇంటర్నల్ ఉద్దేశంతో జరిగిందే తప్ప ఇంకొకటి కాదు. తెలుగు భాషను ఎట్లా వాడాలి, ఏ ఫార్ములాలు వాడాలి నాకు తెలుసు. నేను తెలివికల్లోని తెలుగు విషయంలో నేను చదువుకున్నని. కంచం పొత్తు మంచం పొత్తు అనేది కేవలం అది బియ్యం పొందడం అనేటువంటి అంశం. అది దాన్ని ఇటు అంటే వాళ్ళ భాషలో ఎట్లుంటుందో తెలియదు మరి. మా బీసీల భాషలను అయితే బియ్యం పొందడం, వాళ్ళ భాషలో మంచాల సంగతి మాకు తెలియదు. ఇప్పుడు చైర్మన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. చైర్మన్ గారికి ఫిర్యాదు చేసి నా రక్షణ కోరడం జరిగింది. ఆయన నిర్ణయం తీసుకుంటారు.
మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమించారు రాష్ట్రపతి. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు, హర్యానా గవర్నర్గా అషిమ్ కుమార్ ఘోష్, లడఖ్ ఎల్జీగా కవీందర్ గుప్తాను నియమించారు. ఇక మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. గుడివాడలో వైసీపీ శ్రేణులను ఇబ్బంది పెడుతున్నారని మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. హారిక కుటుంబాన్ని ప్రభుత్వం వేధిస్తుంది అని అన్నారు. కొల్లు రవీంద్రకు వేమిరెడ్డి ప్రశాంతి మహాతల్లి అయిందన్నారు. బీసీ మహిళా జెడ్పీ చైర్పర్సన్ మహానటి అయిందని ప్రశ్నించారు. లోకేష్ డైరెక్షన్లోనే అధికారులు పనిచేస్తున్నారన్న పేరు నాని తమపై దాడులు చేసి తిరిగి తమపైనే కేసులు పెడుతున్నారని ఫైర్ అయ్యారు. మైనింగ్ మంత్రికి భారీగా ముడుపులు వస్తున్నాయని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
ఉప్పాల హారిక, హారిక గారి భర్త ఉప్పాల రాము ఇద్దరు కూడా వెనక సీట్లో కూర్చుని ఉన్నారు. ముందు సీట్లో జిల్లా పరిషత్తులో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కూడా ముందు కూర్చుని, ఒకటి కారు తోలుతున్నాడు, ఒక ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉన్నారు. ఎవరైతే కేసు పెట్టిన అక్కాయి సంగతి చెప్పాలంటే, ఆ అక్కాయి ఇక్కడ నుంచి లోకేష్ గారి డైరెక్షన్తో ఆవిడ ఎంత గొప్పగా నటించేస్తుందంటే, కొడాలి నాని గారి ఫ్లెక్సులు ఎక్కి బరాబరా ఎక్కి మనం ఎక్కగలమా లేదా, మనం చెంపచ్చా చెంపకూడదా అనేది కూడా ఏమాత్రం కూడా లేకుండా ఆ బ్యానర్ కొడాలి నాని గారి బ్యానర్లు లాగి చించే కార్యక్రమంలో ఆవిడికి మేకేదో తెగిందో లేకపోతే చెక్క తెగిందో వెంటనే కట్టుకట్టుకుంది. వీటన్నిటికీ విజువల్స్ ఉన్నాయి. కారు వెనక సీట్లో కూర్చుని కారు గుద్దాడని చెప్పని కేసు కడతాం అంటే ఇంతకన్నా దగాకోరు ప్రభుత్వం, దివాలాకోరు ప్రభుత్వం, తప్పుడు కేసుల ప్రభుత్వం, సైకో ప్రభుత్వం ఎక్కడ ఉందా నన్ను ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా లేదు.
ఖచ్చితంగా ఈ సాక్ష్యాలు ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నటువంటి విజువల్స్, సాక్ష్యాలు ఆధారాలు అన్నింటినీ కలిపి అవసరమైతే సుప్రీంకోర్టు దాకా పోలీసులు ఎవరైతే ఈ తప్పుడు కేసును నమోదు చేసి చర్యలు చేపట్టండి. ఖచ్చితంగా మిమ్మల్ని కోర్టుకు ఏడ్చకపోతే ఈ ప్రభుత్వాన్ని ఎవరైతే ఈ తప్పుడు కేసులో గనక రాము మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తే కనుక మేము వెయిట్ చేస్తాం, మీరు చేయండి. ఖచ్చితంగా న్యాయస్థానాల్లో మిమ్మల్ని నిలబెడతాం అనేది కూడా ఖాయం. మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మహాతల్లి, ఉప్పాల హారిక గారు అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఒక రెడ్డి కుటుంబాల్లో ఉన్నటువంటి ఒక జమీందారీ కుటుంబం, అగ్రవర్ణాల ఆధిపత్యంలోనే ఇన్నేళ్లు నడుస్తున్నటువంటి కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ పీఠం మీద జగన్మోహన్ రెడ్డి గారిచే కూర్చోబెట్టబడినటువంటి ఒక బీసీ మహిళ మహానటి. ఇది ఎవరు మాట్లాడుతున్నారయ్యా అంటే మర్డర్ కేసులో ఇరుక్కుని దొరికిపోయి జైలుకి వెళ్ళి బీసీని మర్డర్ కేసులో పెడతారా, బీసీని జైల్లో వేస్తారా అనే లబా లబా బోరు బోరున దొంగ ఏడుపులు ఏడ్చినటువంటి ప్రస్తుత మంత్రి, అప్పటి మాజీ మంత్రి ఇది మాట్లాడటం. ఎందుకు మాట్లాడతాడు ఆయన? ఎందుకు మాట్లాడతాడంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అమ్మగారి యొక్క ఎలా మహాతల్లి అయిందంటే కొల్లు రవీంద్ర గారికి వాళ్ళ భర్త గారు చుట్టూ ఉండేటువంటి మనుషులు జిల్లాలో ఎవరిని కూడా ఏ క్వార్ట్జ్ మైన్ ఓనర్ని కూడా క్వార్ట్జ్ని మైనింగ్ చేయనివ్వకుండా, ఎక్స్పోర్ట్ చేయనివ్వకుండా కేవలం ఎంపీ గారు అంటే ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం మాత్రమే ఎక్స్పోర్ట్ చేయాలి, మైనింగ్ వాళ్ళే చేయాలి. ఎవడు చేసినా ఆ క్వార్ట్జ్ తెచ్చి వీళ్ళకే అమ్మాలి, వీళ్ళ ద్వారా ఎక్స్పోర్ట్ చేయాలి. దానికి ఎవడయ్యా అంటే నెల నెల వారం వారం అమ్మగారి దగ్గర నుంచి, మహాతల్లి గారి దగ్గర నుంచి ఈ రాష్ట్ర మైనింగ్ శాఖ మంత్రికి వారం వారం ముడుపులు వస్తున్నాయి, వారం వారం మూటలు పంపిస్తున్నారు కాబట్టి మరి వారం వారం మూటలు మూటలు వచ్చి పడుతున్నాయి కాబట్టి ఆవిడ మహాతల్లి. ఎందుకని మూటలు ఇస్తున్నారు కదా. అది మహానటుడు అనాలా, చెత్త నటుడు అనాలా, దొరికిపోయే నటుడు అనాలా, ఏమనాలో తెలీదు. ఏనాడే అంతకన్నా పగటి వేషగాడు కొల్లు రవీంద్ర కంటే కూడా రాజకీయ పగటి వేషగాడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవడూ లేడు.
కూటమి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలందరికీ అందజేసే బాధ్యత టీడీపీ కార్యకర్తపై ఉందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. గత 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో రౌడీయిజం, గుండాయిజం తప్ప ఎటువంటి అభివృద్ధి కానరాలేదని తీవ్రంగా విమర్శించారు. అందుకే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి సాగనంపినా ఇప్పటికీ ఆ పార్టీ నాయకులకు బుద్ధి రాలేదని కొల్లు రవీంద్ర విమర్శించారు. వైసీపీ హయాంలో రాష్ట్రం సర్వనాశనమైంది అన్నారు.
కడుపు రగిలి ఆ ఇంటి మీదకి మరి ఎలా వాళ్ళు చేసినటువంటి మాటలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? ఇవాళ ఆడబిడ్డల గురించి మాట్లాడొచ్చా? ఎవరు ఇచ్చారు మీ యొక్క అధికారాలు మాట్లాడటానికి? మీడియా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతా ఉన్నాడు. 75 సంవత్సరాలు సంతోషంగా ఉంది. ఇవాళ ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఏ పార్టీకి లేనటువంటి ఒక నిర్మాణం ఒక తెలుగుదేశం పార్టీకి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇవాళ 1 కోటి సభ్యత్వాలతో ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశారో కానీ ఇవాళ ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా 1 కోటి సభ్యత్వాలున్న ఏకైక పార్టీ తెలుగు. ఎవరైనా సమస్యలు ఎవరికైనా చెప్పుకోవాలంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి, అధికారులు బయటకు వచ్చి మాట్లాడాలంటే భయం, ప్రజలు ఎవరైనా బయటకు వచ్చి ఏదైనా చెప్పుకోవాలంటే భయం. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ పరిపాలన జరిగింది. ఇవాళ మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.